Hi andi, అందరికీ నమస్కారం. ఈరోజు ఏంటంటే మేము విజయవాడ వెళ్తున్నాము. మా వారికి ఎప్పటి నుంచో మొక్కు అయితే ఉందన్నమాట, అది తీర్చుకోవడానికి అయితే వెళ్తున్నాం. నేను, మా అబ్బాయి, మా వారు, ఇంకా వాళ్ళ ఫ్రెండ్ అనమాట. మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ అలా స్టార్ట్ అయ్యాము. ఇక్కడైతే ఏంటో కనిపిస్తుంది, ఏంట్రా ఇది అని అడిగితే ఇది ఓఎన్జీసీకి సంబంధించిందమ్మా అని చెప్తున్నాడు. ఇంకా విజయవాడ రీచ్ అయ్యేటప్పటికి సిక్స్ థర్టీ అలా అయిందనమాట. ఇంకా మొక్కు తీర్చుకోవడం కోసం అయితే అక్కడికి వెళ్ళిపోయాము. కృష్ణానది కూడా అంత ఫుల్ ఏం లేదండి, వాటర్ అయితే కిందకు వదలలేనట్టుంది, పైన అయితే వాటర్ ఎక్కువ ఉందనమాట. ఇంకా మొక్కు తీర్చుకోవడానికి కేశఖండన స్వామి దగ్గర అయితే ఆగామన్నమాట. ఈయన ఒక్కరే వెళ్ళేసి మొక్కు అయితే తీర్చుకుని వచ్చేసారు. మొక్కు తీర్చుకున్న తర్వాత ఈయన ఫేస్ అయితే ఇలా ఉంది గుండుతోటి. తర్వాత గుడి అయితే చాలా రష్ ఉండే, కార్లు అయితే పైకి అలౌ చేయట్లేదు. బ్యాక్ సైడ్ నుంచి లిఫ్ట్లో వెళ్ళమని అయితే చెప్పారు. ఇంకా అక్కడికి వెళ్ళి మెట్ల మార్గం ద్వారా వెళ్ళిపోయాం అనమాట. అమ్మవారిది అయితే దర్శనం చాలా చాలా బాగా అయింది. హండ్రెడ్ రూపీస్ దర్శనానికి వెళ్ళాం. అమ్మవారి మొహం అయితే నాకు చాలా ఎంతో ఇష్టంగా ఉంటుందన్నమాట. ఇంకా మళ్ళీ అయిపోయిన తర్వాత ప్రసాదాలు తీసుకుని అయితే రిటర్న్ అయిపోయాం. మధ్యలో కొంచెం బ్రేక్ఫాస్ట్ అదే తినేసి ఇంకా ఇంటికైతే వచ్చేటప్పటికి లెవెన్ అయిపోయిందనమాట. ఎలా అయినా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.